Friends, very good evening to all. Welcome back to my channel. Today I am going to discuss about the some of the important gunshot questions and answers for the final examinations for the AP second year students in the subject of the GFC. మరొకసారి హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనము ఫైనల్ ఎగ్జామినేషన్లో గురి తప్పకుండా వచ్చే ప్రశ్నలు మరియు సమాధానాలు 6 మార్క్స్ క్వశ్చన్స్కి ఆంధ్రప్రదేశ్లో చదువుతున్న అన్ని వృత్తి విద్య కోర్సెస్ చేసే వారందరికీ కూడా. So let we see the one by one. జీవన నైపుణ్యాల గురించి వ్రాయండి. మాదక ద్రవ్యాల యొక్క ప్రభావాన్ని వివరించండి. మహిళా సాధికారత అవసరాన్ని గురించి వివరించండి. వినియోగదారుని హక్కుల గురించి వ్రాయండి. ఉద్యోగస్తుల యొక్క వివిధ వృత్తి ధర్మాలను వివరించండి. వివిధ రకాల పరిపుచ్చులను తెలపండి. ఒత్తిడిని తగ్గించుకునే వివిధ మార్గాలను క్లుప్తంగా వివరించండి. వాతావరణంపై పారిశ్రామికీకరణ ప్రభావాన్ని గురించి వ్రాయము. వాతావరణంపై ఆధునిక వ్యవసాయ ప్రభావాన్ని తెలపండి. Explain briefly about disaster management. విపత్తు నిర్వహణ గురించి వ్రాయండి. వివిధ రకాల వ్యర్థాలను తెలపండి. వ్యర్థ పదార్థాల నిర్వహణ గురించి వ్రాయండి. భారతదేశంలో అధిక జనాభాకు గల కారణాలను తెలపండి. ఆర్థిక అభివృద్ధిలో విద్య మరియు ఆరోగ్య పాత్రను వివరించండి. ఆదాయ చక్రీయ ప్రవాహం గురించి వ్రాయండి. జాతీయ ఆదాయ భావనలు గురించి వ్రాయండి. ఆర్థిక సంస్కరణల గురించి వ్రాయండి. నీతి ఆయోగ్ గురించి వ్రాయండి. సుస్థిర అభివృద్ధి గురించి వ్రాయండి. వ్యవస్థాపకుడి లక్షణాలను వివరించండి. నాయకత్వ లక్షణాల గురించి క్లుప్తంగా వివరించండి. సొంత వ్యాపారపు లక్షణాలు ఏవి? భాగస్వామ్య వ్యాపారపు లక్షణాలు ఏమిటి? నిర్వహణ యొక్క విధులను గురించి వ్రాయండి. స్వాట్ అనాలిసిస్ గురించి వ్రాయండి. వ్యాపారం యొక్క సామాజిక బాధ్యతలను వివరించండి.
సో చూసారు కదమ్మా, ఇప్పటి వరకు నేను ఇచ్చిన క్వశ్చన్స్ అన్నీ కూడా కంపల్సరీ మీరు హార్డ్ వర్క్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. డెఫినెట్గా ఇవే క్వశ్చన్స్ వస్తాయి, మీరు తప్పకుండా పాస్ అవుతారు. ఓకే, సో మనకు టైం లేదు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి, అందుకనే నాకు టైం లేదు, నేను జాబ్ చేస్తూ మీకు వీడియోస్ పెట్టాలంటే నాకు వీలవ్వట్లేదు. అయినా కూడా మన ఛానల్ అనేది వొకేషనల్ విద్యార్థులను మోటివేట్ చేయడానికి కోసం స్టార్ట్ చేసిన వీడియో ఛానల్ కాబట్టి సో అందరికీ కూడా డెఫినెట్గా మీరు హార్డ్ వర్క్ చేయండి, పాస్ అవుతారు. Okay, thank you for watching my channel. Have a nice day. All the best. Bye bye. See you in next video.